తిరుమల పైన తిరుమల నంబే దేవాలయము. రామానుజాచార్యుల ఆచార్యులు శ్రీశైల పూర్ణుల దివ్యధామము. అలిపిరి చెంత పదునెనిమిది మారులు గురు శిష్యుల రామాయణ అధ్యయనము. శ్రీనివాసునికి ప్రతిదినము తీర్థ కైంకర్యము చేసిన తిరుమల నంబి. ఎన్నో వింతల తిరుమల, మన చింతలు బాపే తిరుమల. తిరుమల పైన తిరుమల నంబి దేవాలయము. రామానుజాచార్యుల ఆచార్యులు శ్రీశైల పూర్ణుల దివ్యధామము. అలిపిరి చెంత పదునెనిమిది మారులు గురు శిష్యుల రామాయణ అధ్యయనము. శ్రీనివాసునికి ప్రతిదినము తీర్థ కైంకర్యము చేసిన తిరుమల నంబి. ఎన్నో వింతల తిరుమల, మన చింతలు బాపే తిరుమల.